హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhagna. Welcome back to our channel Bhavagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్ అండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అది వచ్చేసి egg puff అండి. ఇది ఇంట్లోనే మనం ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఈవినింగ్ టీ టైమ్ స్నాక్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంక లేట్ చేయకుండా మీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం పదండి. ఓకే అండి, ఈ egg puff కోసం ముందుగా స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దానికోసం కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఓకే, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఇవన్నీ కూడా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ మరీ దోరగా వేయాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకోవాలి. సో ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి, ఒక హాఫ్ టీ స్పూన్. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. సో ఇందులోని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూన్ వరకు. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే half spoon garam masala and 1 spoon వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలని మీ స్పైస్ తగ్గట్టు. సో ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంత బాగా మిక్స్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసి ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం పిండి అనేది కలిపి సో ఇక్కడ నేను వచ్చేసి 4 ఎగ్స్ తీసుకున్నానండి. సో ఇవన్నీ ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు నేను 1.5 కప్ వరకు మైదా తీసుకున్నానండి. సో ఇందులోని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ యాడ్ చేశానండి. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. సో ఇది మనకి చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా ముద్దలాగా తడుపుకోవాలి. సో మరీ లూజ్ ఉండకూడదు, మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్ బాల్గా మిక్స్ చేసుకోవాలి.
ఇదంతా కూడా బాగా స్క్వీజ్ చేస్తూ బాగా మెత్తగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో బాగా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా బాగా మెత్తగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ తీసుకున్నానండి. సో అందులో ఒక 1.5 స్పూన్ వరకు మైదా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత మనం ముందుగా తడిపి పెట్టుకున్నాం కదండి మైదా పిండి, అదంతా కూడా ఒక పీట మీద మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో బాగా మెత్తగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా బాగా స్క్వీజ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. సో మనం ఎంత సాఫ్ట్గా బాగా స్క్వీజ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటామో మనకి పఫ్ అనేది చాలా క్రిస్పీగా చాలా చక్కగా వస్తుందండి. సో ఇప్పుడు అంతా కూడా మనము ఇవి బౌల్స్ మాదిరి చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని మనం చపాతీ ఎలా తిక్కుంటామో అలా ఒత్తిడి పిండి తీసుకొని బాగా చపాతీలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక్కొక్క ముద్ద పిండి ముద్ద తీసుకొని మనం చపాతీ ఎలా తిక్కుంటామో అలానే ఇవి కూడా తిక్కోవాలండి. సో మనం తీసుకున్న బౌల్స్ అన్నీ కూడా ఒకటే షేప్లో మొత్తం అన్నీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తిక్కోవాలి. సో మనం ఇందాక బటర్ ప్లస్ మైదా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా ఈ ఎడ్జెస్ అంతా కూడా బాగా మొత్తం చపాతీ లాగా తిక్కున్నాం కదా, దానిపైన అంతా కూడా నీట్గా అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు చూపిస్తున్న విధంగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలాగే మొత్తం మిగతావి కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు సెకండ్ది కూడా ఇప్పుడు ఇందాక చూపించిన విధంగానే చపాతీ కర్రతో బాగా చపాతీ మాదిరి రోల్ చేసుకొని దానిపైన మనం తీసుకున్న బటర్ మైదాది పేస్ట్ అంతా కూడా అప్లై చేసి మనం ముందు తీసుకున్న చపాతీ రోల్ ఉంది కదండి, దాని మీద ఇది కూడా వేసుకోవాలి. సో ఇలానే మొత్తం మిగతా ప్రాసెస్ అంతా కూడా రిపీట్ చేసుకోవాలి.
సో ఇప్పుడు మనం తీసుకున్న మొత్తం 5 చపాతీలు కూడా ఒకదాని మాదిరి తిక్కోవాలండి. పెద్దగా పెద్దగా షేప్ వచ్చే మాదిరి తిక్కోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం పెద్ద చపాతీలాగా తిక్కోవాలండి. ఇది వచ్చేసి మామూలుగా 6 పార్ట్స్ వచ్చేలాగైనా డివైడ్ చేసుకోవచ్చు. మీ కన్వీనియంట్ బట్టి కూడా మీరు ఇది కట్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎగ్స్ అనేది 2 భాగాలుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సో ఇప్పుడు స్టఫింగ్ మనం రెడీ చేసుకున్నాం కదండి, దాని మీద ఎగ్ అప్లై చేసుకోవాలి. సో ఇలా ఫోల్డింగ్ పెట్టేసి మనం ఒక కప్లో ఒక స్పూన్ మైదా, కొద్దిగా వాటర్ ముందుగానే మిక్స్ చేసి పెట్టుకోవాలండి. సో అవి ఎడ్జెస్ కవర్ అయ్యేలాగా అప్లై చేసుకొని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఫోల్డింగ్ చేసుకోవాలి. సో మొత్తం అన్నీ కూడా ఇలానే షేప్ చేసుకోవాలండి. సో ఇవన్నీ షేప్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనం షేప్ చేసుకున్న egg puffs అన్నీ కూడా వేయించుకోవాలి. సో ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. సో ఇలానే మిగతావన్నీ కూడా రిపీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇవన్నీ పక్కన తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా అండ్ క్విక్గా అయిపోయి ఎగ్ పఫ్ మనకి రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. సో ఇది మనం బయట బేకరీలో ఎక్కువ డబ్బులు పోసుకునే బదులు ఇంట్లోనే ఇలా సింపుల్గా చాలా ఈజీగా మనమే చేసుకోవచ్చండి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And please share this video to your friends and family members. And thanks for watching our video. Thank you.